రామునాయుడు ధన్యజీవి. సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం.జగ్గునాయుడు. రామునాయుడు మూడవ వర్ధంతి 62వ వార్డు పరిధి త్రినాథపురంలో సిపిఎం మల్కాపురం జోన్ ఆధ్వర్యం నిర్వహించిన సభకి జోన్ నాయకులు పిసిని రామారావు అధ్యక్షత వహించారు. ఈ సభకు సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి మరడాన జగ్గునాయుడు ముఖ్యాంతిథిగా పాల్గొన్నారు. రామునాయుడు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం జగ్గునాయుడు మాట్లాడుతూ రామునాయుడు పట్టుదల గల మనిషి, అనుకున్న పని అయ్యేవరకు వదిలిపెట్టేవాడు కాదు, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేశారని పేర్కొన్నారు. దుర్గానగర్ గ్రామ ప్రెసిడెంట్గా 10 సంవత్సరాలు పనిచేశారు. ఐఓసిలో సిఐటియు సంఘం ఏర్పాటు చేసి కార్మికుల సమస్యలపై పనిచేశారు. దుర్గానగర్లో భవన నిర్మాణ సంఘం ఏర్పాటు చేసి కార్మికులందరికీ సంక్షేమ బోర్డు గుర్తింపు కార్డులు ఇప్పించి సంక్షేమ బోర్డు ద్వారా వచ్చే పథకాలు కార్మికులకు వచ్చే విధంగా కృషి చేశారు. గ్రామంలో మౌలిక సదుపాయాలు, ఇంటి పన్నుల పట్టాలు, మంచినీరు, రోడ్లు, కరెంట్ సమస్యలు, అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని భూపోరాటం నడిపి అరెస్టయి జైలు వెళ్లారన్నారు తెలిపారు. ప్రజల కోసం పనిచేసిన రామునాయుడు ధన్యజీవన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, కూటమి గెలిచింది, కేంద్రం మళ్లీ బీజేపీ కూటమి మద్దతుతో అధికారంలోకి వచ్చారు. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా, రైల్వే జోన్, స్టీల్ ప్లాంట్ కాపాడం, పోలవరం ప్రాజెక్ట్ కూటమి నెరవేరుస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మల్కాపురం జోన్ కార్యదర్శి పి పైడిరాజు మాట్లాడుతూ రామునాయుడు నేను ఒకే కంపెనీలో పనిచేశాం, దుర్గానగర్లో సిపిఎం స్థాపించడంలో ఆయన కృషి చేశారన్నారు. ఈ సభలో సిఐటియు అధ్యక్ష కార్యదర్శి కె పెంటావు are Lakshmanamurthy, ఐద్వా జోన్ కార్యదర్శి రాష్ట్ర కమిటీ సభ్యురాలు are Vimala, DYFI zone కార్యదర్శి ఎస్ వాసు, దుర్గానగర్ అధ్యక్షులు మల్లేష్, క్రాంతినగర్ అధ్యక్షులు పరదేశినాయుడు, భవన నిర్మాణ సంఘం నాయకులు బి జగ్గునాయుడు పాల్గొని మాట్లాడారు. ప్రజానాట్య మండలి కళాకారు నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. సభకి వందన సమర్పణ దుర్గానగర్ శాఖ కార్యదర్శి బి అర్జునరావు చేశారు. అధిక సంఖ్యలో మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.